స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత, గీత, బీడీ కార్మికులతో పాటు ఇతర పెన్షన్దారులకు నాలుగు వేలు పెన్షన్ పెంచాలి. ఇప్పటికే నూతన పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ మంజూరు చేయాలి. ఈ విషయమై తమతో మనవి చేయునది ఏమనగా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే వికలాంగులకు పెన్షన్ నాలుగు వేల నుండి ఆరు వేలు పెంచుతామని, అలాగే వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులతో పాటు ఇతర పెన్షన్దారుల పెన్షన్లు రెండు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా వాగ్దానం చేశారు. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి చేపట్టి ఇరవై రెండు నెలలు గడిచినా ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచలేదు. ఇది ఘోరమైన మోసం. అంగవైకల్యం, నిస్సహాయ స్థితి, నిరాధారణ వల్ల ఇప్పటికే ఎన్నో అవమానాలు, అవహేళనలు ఎదుర్కొంటున్న వికలాంగులు, వృద్ధులు, వితంతువులతో పాటు ఇతర పెన్షన్దారుల యొక్క దీన పరిస్థితిని ప్రభుత్వం అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ పెంచి సరైన సమయానికి పెన్షన్లు ఇస్తున్నారు. తెలంగాణలో పెన్షన్ పెరగకపోవడం వల్ల పెన్షన్దారులు అన్యాయానికి గురవుతున్నారు. కాబట్టి వెంటనే పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నిర్మల్ జిల్లా నాయకులు సుంకెట మహేష్ బాబు, వికలాంగుల సంఘం జిల్లా నాయకులు బురుగుల రాజు, భోజారెడ్డి, నర్సారెడ్డి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ నాయకులు నందు, సంజు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత గతంలో వచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి మేము కోరుతున్న కోరికలు గొంతమ్మ కోరికలు ఏం కావు. వికలాంగులకు ఇవ్వాల్సినటువంటి సామాజిక భద్రత ఏదైతే ఉందో అది ఇవ్వకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గమైన విషయం. మీరు చాలా ఇలాంటి ఏదైతే వికలాంగులకు కావచ్చు, వితంతులకు కావచ్చు, వీళ్ళందరికీ పెన్షన్ సంబంధించింది పెద్ద గొప్పలు చెప్పుకొని మేము నాలుగు వేలకు ఆరు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది, రెండు వేలకు నాలుగు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది తప్ప కానీ ఇప్పటికి ఎక్కడ అమలు చేసిన చరిత్ర లేదు. అదే మీరు కాంట్రాక్టర్లకు, పెట్టుబడిదారులకు, పెద్ద బడా బడా నాయకులకు అందరికీ కాంట్రాక్టర్లు ఇస్తా ఉన్నారు, లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు ఇచ్చి వాళ్ళందరికీ ఇస్తున్నారు. కానీ సామాజిక భద్రత ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు. ముఖ్యంగా కొత్త పెన్షన్ సంబంధించినటువంటి పెట్టేటటువంటి కనీసం వాళ్ళు దరఖాస్తు ఇచ్చేటువంటి తీసుకునే పరిస్థితి కూడా లేకుండా పోతున్నది. ఎందుకనంటే గతంలో కూడా తొలగించినటువంటి పెన్షన్ కూడా ఎవరికి ఇప్పటికీ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం మా భర్త చనిపోతే భార్యకు పెన్షన్ పెన్షన్ పెట్టిన పరిస్థితి లేదు. బీడీ కార్మికుల సంగతి అసలు చెప్పాల్సిన అవసరం లేకుండా పోతుంది. ఎందుకంటే ఆ బీడీ కార్మికులు కనీసం దరఖాస్తు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా లేకుండా పోతున్నది. ఇక వృద్ధులు వృద్ధులు వితంతులు, వికలాంగులకు సంబంధించినటువంటి అసలు వాళ్ళ కుటుంబం అనేటువంటి ఒక ఒక కుటుంబం ఆధారపడినటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళది. అలాంటి వారికి అలాంటి వారి పరిస్థితి అగామ్య గోచరంగా తయారైనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఈ వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్దారులందరికీ కూడా వెంటనే పెన్షన్ పెంచాలని చెప్పి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ సంబంధించిన దాంట్లో కావచ్చు, రాజకీయ సంబంధించిన దాంట్లో కావచ్చు, మరి అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలన్నింటినీ కూడా వీళ్ళందరికీ అర్హులుగా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా సందర్భంగా మేము జనసేన పార్టీకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ప్రభుత్వం రేపు జరగబోయేటువంటి వికలాంగులు అనేక పోరాటంలో కూడా మేమందరం కూడా వీరికి మద్దతు తెలియజేస్తామని తెలియజేస్తా ఉన్నాము. జై వికలాంగ్, జై జై వికలాంగ్. పెన్షన్ లేని వారు కూడా.